18వ లోక్సభ బడ్జెట్ సమావేశాలు ముగిశాయి. ఈ బడ్జెట్ సమావేశాల తెలంగాణ కేటాయింపుల పట్ల ప్రత్యేకంగా విమర్శలు, ఇక కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొస్తానుకున్న వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు కూడా ఆ ప్రివిలేజ్ కమిటీకి పంపించిన పరిస్థితి, మెజారిటీ ఆఫ్ the parties దీన్ని వ్యతిరేకించిన పరిస్థితి, ఎలాంటి పరిణామాలు లోక్సభలో చోటు చేసుకున్నాయి? ప్రధానంగా అన్నిటికన్నా ప్రధానంగా తెలంగాణకి కేంద్ర బడ్జెట్లో కేటాయింపుల పట్ల పూర్తి స్థాయిలో ఒక రకమైన విమర్శలు వస్తున్న పరిస్థితి. తెలంగాణ నుంచి 8 మంది ఎంపీలు ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ కూడా ఈ విషయంలో ఎందుకు ఆ కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించలేదనే విమర్శలు కూడా తెర మీదకి వస్తున్నాయి. ఈ సందర్భంలో చేవెళ్ల ఎంపీ విశ్వేశ్వరరెడ్డి గారు మన దగ్గర ఉన్నారు. ఏం చెప్తారు ఈ ప్రశ్నకి సమాధానం తెలుసుకుందాం. నమస్తే అండి. మనం చూసాం 18వ లోక్సభ అతి ముఖ్యమైన బడ్జెట్ సమావేశాలు ముగిశాయి. కానీ ఇక్కడ ఒక సున్నితమైన విమర్శ, 8 మంది లోక్సభ సభ్యులు ఉన్నారు, అయినప్పటికీ కూడా కేంద్రానికి తెలంగాణ పట్ల ఎందుకు ఇంత వివక్ష, ఎందుకు కేటాయింపుల్లో వివక్ష చూపించింది అనేది ప్రధాన ప్రశ్న. మీరేం సమాధానం చెప్తారు?
కేటాయింపుల లోపం ఏమీ లేదు. వేరే రాష్ట్రాలకు ఎన్ని వచ్చినాయి అవన్నీ కూడా తెలంగాణకు వచ్చినాయి. ఇంకొంచెం ఎక్కువనే వచ్చినాయి కానీ తక్కువ రాలేదు. కానీ బడ్జెట్ స్పీచ్లా నిర్మలా సీతారామన్ గారు ప్రత్యేకంగా తెలంగాణ పేరు తీయలేదు. తెలంగాణ పేరే కాదు, ఎన్నో రాష్ట్రాల పేరు తీయలేదు. తమిళనాడు పేరు తీయలేదు, మహారాష్ట్ర పేరు తీయలేదు, గుజరాత్ పేరు కూడా తీయలేదు. ప్రధానమంత్రి ఉన్న గుజరాత్ అంటే గుజరాత్కి ఏమి ఏనట్ట, రాజస్థాన్కి ఏమి ఏనట్ట, లేకుంటే మధ్యప్రదేశ్ పేరు కూడా తీయలేదు. మధ్యప్రదేశ్ అన్నిటికన్నీ ఎంపీ సీట్లు మాకే వచ్చినాయి దాదాపు. ఇంకోటి, ఇది చాలా విచిత్రంగా ఉంది. ఎంపీ సీట్లకు ఇంకా బడ్జెట్ కేటాయింపుకు ఏం సంబంధం? అంటే కేరళలో లేకుంటే ఇంకెక్కడ ఏమి ఎంపీ సీట్లు రాకుంటే తమిళనాడుకు ఏమి 0 ఎంపీ సీట్లు ఉంటే అక్కడ 0 ఏమంటుండ్రా వాళ్ళు? అంటే డిఎంకేకు 0 ఏమంటుండ్రా? అంటే కన్ఫ్యూజ్డ్ కాంగ్రెస్ ఇది. వాళ్ళ కన్ఫ్యూజన్, ఎంపీలు ఎక్కువ ఉంటే అని తేవాలని, ఇది క్లాసిక్ కాంగ్రెస్ కన్ఫ్యూజన్. అదే కాక వాస్తవంగా చూస్తే ఇది నిజంగానే బడ్జెట్ అంటే బడ్జెట్ స్పీచ్ కూడా ఇట్లే ఉండాలి. ఎందుకంటే బడ్జెట్ 1947 సంది బడ్జెట్ మొట్టమొదటి ఫైనాన్స్ మినిస్టర్ షణ్ముగం గారు ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం. దాని తర్వాత జాన్ మెథాయ్ ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం. దాని తర్వాత ఇంకెంతోమంది మొరార్జీ దేశాయ్ ఉండే ఫైనాన్స్ మినిస్టర్. తర్వాత నెహ్రూ గారు కూడా ఫైనాన్స్ మినిస్టర్ ఉండే, ఇందిరాగాంధీ కూడా ఫైనాన్స్ మినిస్టర్ ఉండే, రాజీవ్ గాంధీ కూడా ప్రైమ్ మినిస్టర్ కాదు ఫైనాన్స్ మినిస్టర్ కూడా ఉండే. వీళ్ళందరూ కూడా ఎన్ని రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ కూడా అప్పుడు తెలంగాణ లేకుండే, అప్పుడు మొత్తం హైదరాబాద్ రాష్ట్రం ఉండే. హైదరాబాద్ పేరు తీసిండ్రా? తీయలేదు. దాని తర్వాత ముమ్మడి రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ అని ఆంధ్రప్రదేశ్ పేరు తీసిండ్రా? 1970 వరకు ఏ ఫైనాన్స్ మినిస్టర్ రాష్ట్రాల పేర్లు తీసుకోలేదు. అంటే దాని ఇంప్లికేషన్ ఏంది? రాష్ట్రాలకు ఏం వస్తలేవా?
దానికి దీనికి పేరు చదవనందువల్ల రాష్ట్రాలకి ఏమి రానని అని చెప్పుడు తప్పు. ఎంపీలు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా దానికి దీనికి కనెక్షన్ ఏం లేదు. బడ్జెట్ అంటే దాంట్లో ఎన్నో, ముఖ్యంగా ఫైనాన్స్ కమిషన్ పాత్ర చాలా ఉంటుంది. ఫైనాన్స్ కమిషన్ పాత్ర పెద్దది ఉంటుంది. అది స్టేట్స్ రెవల్యూషన్ నిర్ణయం తీసుకుంటుంది. దాని తర్వాత ఎన్నో సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ ఉంటాయి, అవన్నీ కూడా రాష్ట్రాలకే పోతాయి. ఓన్లీ డిఫెన్స్, కొన్ని ఫారిన్ అఫేర్స్ ఇష్యూ అవి ఓన్లీ కేంద్రం పెట్టుకుంటాయి, కానీ తక్కినవన్నీ మళ్ళీ వాపస్ రాష్ట్రాలకే పోతాయి. కానీ కొన్ని కొన్ని రాష్ట్రాలు వాళ్ళు మంచిగా వాడుకోగలుగుతారు, కొన్ని కొన్ని రాష్ట్రాలు వాడుకోగలగలేదు, గలుగుతున్నారు కాదు. ఉదాహరణంగా మన ఎంఎన్ఆర్ఈజీ స్కీమ్ అనుకోండి, సర్వశిక్ష అభియాన్ అనుకోండి, ముఖ్యంగా ఎంఎంటీఎస్ అనుకోండి, దాని గురించి నేను సపరేట్గా చెప్తాను. అయితే దాని గురించి సపరేట్గా చెప్తాను. అవి ఎంఎన్ఆర్ఈజీ స్కీమ్లో 90% కేంద్రం ఇస్తే 10% లేబర్ కాంపోనెంట్ రాష్ట్రం ఇవ్వాలి.
కేంద్రం.
వీళ్ళు 10% ఇచ్చే చేతనైతే లేకుంటే ఆ 9% వేస్ట్ అవుతుంది. కానీ ఎంఎన్ఆర్ఈజీ స్కీమ్ లేబర్ కాంపోనెంట్ మాత్రం నడుస్తుంది. మెటీరియల్ కాంపోనెంట్లో 75, 25%. వీళ్ళు 25% ఇవ్వకుంటే ఆ ప్రాజెక్టే కంప్లీట్ కాదు. వీళ్ళు ఇవ్వకుండా యూటిలైజేషన్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయకుంటుంటే ఫస్ట్ విడతలు ఇచ్చినాక సెకండ్ విడతల రాదు. అది తప్పేవాడిది కేంద్రానికి కాదు, అది రాష్ట్రంది. ఇట్లా ఎన్నో ఉన్నాయి. ఇంకా ప్రత్యేకంగా తెలంగాణ గురించి అడుగుతున్నా చెప్తా. ఎంఎంటీఎస్ ఉన్నది, అది ఫేజ్ 2 ఎంఎంటీఎస్. నేను కూడా ఘట్కేసర్ దిక్కు, మేడ్చల్ దిక్కు ఎన్నో ఉన్నాయి, 6-7 రూట్స్ ఉన్నాయి. అయితే ఎంఎంటీఎస్లో 50-50 అన్నమాట. కేంద్రం 50% ఇస్తే రాష్ట్రం 50% ఇచ్చాలి. ఇస్తామని మొదలుపెట్టిండ్రు, కేంద్రం పైసలు పంపించిండ్రు, పని మొదలుపెట్టింది. రాష్ట్రం ఇచ్చుడు బంద్ చేసిండ్రు. అయితే కేంద్రం బంద్ చేయాలనా? దేశానికి రాష్ట్రానికి నష్టం, ప్రత్యేకంగా తెలంగాణ నష్టమవుతుందని తెలంగాణ రాష్ట్ర వాటా ఇవ్వకున్నా కూడా వాళ్ళు వాళ్ళ పైసలతోటి కేంద్రంతో ఇప్పుడు జరుగుతున్న పని ఏమన్నంటే తెలంగాణకు ప్రత్యేకంగా చూడాలంటే కొంచెం ఎక్కువనే ఇచ్చినని తక్కువ కాదు. అదే కాక మన వాళ్ళు అంటుండ్రు అమరావతికి 15,000 కోట్లు ఇచ్చిండ్రు. అదేం 15,000 కోట్లు అప్పు, కానీ మీది అది పెట్టుకోండి. తెలంగాణకు దాదాపు 40,000 కోట్లు అప్పు ఇచ్చిండ్రు. ఎఫ్ఆర్బిఎం హద్దులు దాటినాక కూడా 40,000 కోట్లు అప్పు ఇచ్చిండ్రు. అదే కాక మన తెలంగాణ ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు వారే చెప్పింది ఏంటంటే, మాకు గత 6 నెలల 35,000 కోట్లు తెలంగాణకు వచ్చినాయి కేంద్రం నుంచి అప్పులు. అంటే 15,000 కోట్లు అమరావతి కంటే ఎక్కువ తెలంగాణకు 35,000 కోట్లు ఆల్రెడీ వచ్చింది బడ్జెట్ ముందే. అది FRBM హద్దులు దాటినా కూడా వచ్చింది. ఈరోజు నిజంగానే తెలంగాణ నడుస్తుందంటే అది నిజంగానే అది కేంద్ర ప్రభుత్వము వల్లనే నడుస్తుంది. ఎందుకంటే ఇక్కడ అప్పులు అంటే 7 లక్షలు తప్పు ఈ ప్రభుత్వం, తప్పు పాత ప్రభుత్వం, ఆ తండ్రి కొడుకులు నాశనం చేసి పోయినరు, అప్పులు తీసుకున్నది వాళ్ళు, అప్పులు కట్టేది వీళ్ళు. వీళ్ళు 70-80 వేలు అప్పులు కట్టంగా 55,000 కోట్లు జీతాలు ఇయ్యంగా అసలు ఒక్క పైసా మిగలదు, పెన్షన్లకు కరెంటుకు దేనికి మిగలదు. దేని మీద నడుస్తుంది? ఇంకెక్కువ అప్పులు ఇస్తే దాని మీద నడుస్తున్నది. అది కేంద్ర ప్రభుత్వం. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రజలకు ఇబ్బంది కావద్దు, రాష్ట్రానికి ఇబ్బంది కావద్దని ప్రత్యేక దృష్టి పెట్టి 35,000 కోట్ల అప్పు ఇచ్చిందని మన భట్టి విక్రమార్క గారే చెప్పింది. అది వాస్తవం. ఇవన్నీ పాలిటిక్స్. 8 మంది ఉన్నా కూడా ఏమి పైసలు తేలేదు, ఇవన్నీ తప్పుదారి పట్టిస్తుంది. అంతా వస్తుంది, అందరికంటే ఎక్కువ వస్తుంది మన తెలంగాణకు.
కానీ కేంద్ర బడ్జెట్ తర్వాత రాష్ట్ర శాసనసభలో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇటు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి మధ్య ఒక రకమైన యుద్ధ వాతావరణం కూడా నెలకొంది. కేంద్రం నుంచి ఎందుకు మీరు నివేదిక లేదు, ఎందుకు కేటాయింపులు జరగలేదు, మీరు బాధ్యత వహించాలని బీఆర్ఎస్ పార్టీ అంటుంటే, ఇద్దరం కలిసి వెళ్ళి ఢిల్లీ వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేద్దాం, బీజేపీ మీద ఒత్తిడి తెద్దాం అనేది కాంగ్రెస్ పార్టీ వాదన. దీనికి ఏం సమాధానం చెప్తారు?
ఇగో పబ్లిక్ కొరకు ఒకటి చెప్తారు, పబ్లిక్ ముంగట తప్పు మాది కాదు, వాళ్ళ తప్పు, ఇద్దరు కలిసి మా తప్పు కాదు, తప్పు ఇద్దరిది. ముఖ్యంగా పాత టీఆర్ఎస్ బీఆర్ఎస్ తండ్రి కొడుకులది. 7-8 లక్షల కోట్ల అప్పేగాక ఎలక్ట్రిసిటీ బోర్డును నాశనం చేసిండ్రు. సివిల్ సప్లైస్లో 20,000 కోట్లు ఎక్కడ పోయినాయో ఎవరికి తెలియదు. ప్రతి డిపార్ట్మెంట్లో ఏదో గందరగోళం ఉన్నది. అది పాత ప్రభుత్వం అది చేసింది. అదే కాక ఎన్నో నిధులు కేంద్ర ప్రభుత్వం అక్కడ ఉన్నాయి, వీళ్ళు ఇప్పుడు ఇంతకుముందే చెప్పిన వాడుకునే శక్తి లేదు వీళ్ళకు, వాడుకోగలుగుతలేరు, ఓ ఉపాయం లేదు, ఓ పట్టుదల లేదు. ఉన్నాయి ఇక్కడి నుంచి తీసుకొని విద్యారంగానికి ఇచ్చేది ఇంకెక్కడో వాడుకున్నారు, యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇవ్వగలరు, అటువంటి పరిస్థితి ఉన్నది. లేకుంటే స్టేట్ వాటా చిన్నదున్నా కూడా 25%, 10%, 30%, 50% కంటే ఎక్కువ ఉండదు. వాళ్ళ వాటా ఇవ్వకుంటే కేంద్ర ప్రభుత్వం ఎట్లా వాడుకుంటారు? తప్పు ముఖ్యంగా రాష్ట్రాలే. ఇంకోటి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ఉంటుంది, 10 ఏళ్ళ బడ్జెట్ ప్రకటనకు, బడ్జెట్ అంటే ఎస్టిమేటెడ్ ఇంత ఖర్చు పెడదామని మా ప్లాన్ ఉన్నది అని చెప్పడం. కానీ ఏడాది అయిపోయినాక తెలుసు అసలుకు ఎంత ఖర్చు పెట్టిందని. యాక్చువల్స్, బడ్జెట్ ప్లాన్ ఒకటి, యాక్చువల్స్, ఈ రెండింటి మధ్యలో దాదాపు 5-6% కంటే ఎక్కువ ఫరక్ ఉండదు. మేము 1000 కోట్లు ఖర్చు పెడతామంటే 990 కోట్లు లేకుంటే 1090 కోట్లు ఇటు అటు కొంచెం ఖర్చు. కానీ ఇక్కడ చూడండి, మైనారిటీస్కు 4,000 కోట్లు ఖర్చు పెడతామంటారు, 400 కూడా ఖర్చు పెట్టారు. బీసీ కమిషన్, ఎస్సీ కమిషన్ వీటన్నిటికీ 4,000 3,000 అంటారు, దాంట్లో సగం కూడా ఖర్చు పెట్టారు. అట్లా ఉండదు కేంద్ర ప్రభుత్వం. మీరు చూడండి, 10 ఏళ్ళ బడ్జెట్ చూడండి, బడ్జెట్లు ఎంత ఉంది, నిజంగానే యాక్చువల్లీ వాస్తవం ఖర్చు పెట్టింది ఎంత. అది కూడా లోపం, ఖర్చు పెట్టగలకుంటే ఎందుకు సగము ఖర్చు ఎండగొట్టగలదు, అది క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే రాష్ట్రాలు వాటిని వాడుకోగలుగుతలేరు, అందుకే. కానీ ఉన్నాయి. ఎక్సెప్ట్ Central Government ఏం చేస్తుంది పైసలు, ఓన్లీ డిఫెన్స్, ఫారిన్ అఫేర్స్కు వాటికి వీటికి తప్ప తక్కిన అన్ని టికెట్కే పంపిస్తుంది. డైరెక్ట్ రైల్వేస్ త్రూ. ఇప్పుడు రైల్వేస్ ఎంత 35, 31 వెయ్యి కోట్ల ట్రాక్స్, స్టేషన్ల అప్గ్రేడేషన్. ఇప్పుడు ఇది చూడు రాదు, మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఇన్నేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ఇక్కడ కేంద్రంలో, ఎంత ఇచ్చింది? 5 కోట్లు 6 కోట్లు ఆ తెల్లసున్నం ఇస్తుంది. ఇక్కడేమిచ్చింది? 100 కోట్లు ఇచ్చి ఒక రైల్వే స్టేషన్ ఎయిర్పోర్ట్ తిరిగి ఉండాలని 700 కోట్లు ఇచ్చింది. ఉత్త ఇదే కాదు, వికారాబాద్లు ఇస్తుంది, తాండూర్లు ఇస్తుంది, అమృత్ స్టేషన్స్ అని. అయితే నిజంగానే ఇన్ఫ్రాస్ట్రక్చర్ను రాష్ట్రాలలో పెట్టేది 60 ఏళ్ళని చేయని హైవేస్ ఈ 10 ఏళ్ళలోనే ఇక్కడ రాష్ట్రంలో. ఇవి నిజంగానే రాష్ట్రాలకు ఏమైనా ఇస్తుంది, అభివృద్ధి చేస్తుందంటే ఇన్నేళ్ళు 10 ఏళ్ళు. కానీ ప్రత్యేకంగా ఈ ఏడాదిలో నిజంగానే దివాలా తీసిన రాష్ట్రము నడిపియాలంటే, బ్యాంక్రప్ట్ ఉన్న రాష్ట్రము తేలుతుందంటే ఇది కేంద్రం వల్లనే. లేకుంటే ఈరోజు కరెంటుకు పైసలు ఉండకుండా, పెన్షన్లకు పైసలు ఉండకుండా.
ఇంకో ప్రతిష్టాత్మక విషయం, బీజేపీ ఏదైతే వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని తీసుకురావాలని చెప్పి చాలా ఎక్సైజ్ చేసింది. దాని కార్యరూపం దాల్చాలని ఈ బడ్జెట్ సమావేశంలో బిల్లు తీసుకొచ్చింది. కానీ మెజారిటీ ఆఫ్ the parties దీన్ని వ్యతిరేకించాయి. కారణం ఏంటంటారు? అసలు ఈ బిల్లులో ఉన్న మెరిట్స్ ఏంటి, డిమెరిట్స్ ఏంటి?
వీళ్ళ వాళ్ళ ఆరోపణ ఏంటంటే ఈ ముస్లిం పర్సనల్ లాస్ మీద బీజేపీ ఏళ్ళు పెడుతుంది, బీజేపీ ఇంటర్ఫియర్ అవుతుంది, అది పెట్టరాదు, ఇది ఇంకోటి ముస్లిం భూములన్నీ ఎత్తుకుపోతారు, అందుకే ఇది పెట్టిందని ఆరోపణ. వాస్తవమైతే ఈ బిల్లు ముస్లింలకు నష్టమైతే ఈ బిల్ పాస్ కాదు. ఈ బిల్లు ముస్లిమ్స్లకు లాభం అయితే 100% పాస్ అవుతుంది. ట్రిపుల్ తలాక్ ముస్లిమ్స్లకు నష్టమైతే పాస్ కాదు. ట్రిపుల్ తలాక్ ముస్లిమ్స్లకు వాస్తవంగా లాభమైతే ఒక న్యాయం దొరుకుతుందంటే పాస్ అవుతుంది. నా నమ్మకం అదే. ఏంది ఈ బిల్లు ముస్లిమ్స్లకు, ముఖ్యంగా పేద ముస్లిమ్స్కు చాలా లాభము, అందుకే ఇది పాస్ అవుతుంది. మా చేవెళ్ళ పార్లమెంట్లో 12 మంది లక్షల ముస్లిమ్స్ ఉన్నారు. వాళ్ళు ఉండే పరిస్థితి చూస్తే స్లమ్స్, బస్తీలు అంటే బస్తీల మోరీలు ఉండేవి, తాగునీళ్ళు ఉండేవి, రోడ్స్ చక్కగా ఉండేవి, ఆడ స్కూల్ లేవు, లైట్లు చక్కగా ఉండేవి. ఏది జల్పల్లి, పహాడి అని ఉంటుంది రాజేంద్రనగర్లో, శాస్త్రీపురం, ఇవన్నీ కూడా అన్ని ముస్లిం బస్తీలు. 70% కంటే ఎక్కువ ముస్లింలు ఈ ఘోరమైన పరిస్థితుల్లో ఉంటారు. అక్కడ పోయి చూస్తే ఇది వేరే దేశం అనుకుంటారు, ఇది భారతదేశమా లేకుంటే వెనుకబడిన దేశం ఇదే అనుకుంటారు. అటువంటి పరిస్థితులు ముస్లిమ్స్ ఉన్నారు. ఓ దిక్కు అట్లుంటుంటే ఇంకో దిక్కు వక్ఫ్ బోర్డుకు దాదాపు 10 లక్షల ఎకరాలు ఉన్నాయి. దాంతో 1,00,000 కోట్ల ఆమ్దాని రాగలుగుతుంది. కానీ ఇప్పుడు వచ్చే ఆమ్దాని అంటే 190 కోట్ల ఆమ్దాని వస్తుంది. 1,00,000 కోట్ల ఆమ్దాని ఉంది. వాళ్లకు స్కూళ్ళు కట్టించి, రోడ్లు కట్టించి, మన ఇండ్లు కట్టిస్తే వాళ్ళ జీవితాలు బాగవుతాయి. ఇది ముఖ్యంగా వక్ఫ్ బోర్డు భూములన్నీ ముస్లింల ఉన్న పాలిటీషియన్స్, తర్వాత పెద్ద పెద్ద బిజినెస్ మెన్ దాన్ని కంట్రోల్ చేసి వాళ్ళ లాభం కొరకు చూస్తుంది కానీ ముస్లిం సమాజం లాభం కొరకు చూస్తలేరు. ఇది నాకు ప్రత్యేకంగా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నా దగ్గర 4.5 లక్షల మంది ముస్లిం ఓటర్స్ ఉంది. దాదాపు 10-12 లక్షల మంది కంటే ఎక్కువ ముస్లిం జనాభా ఉన్నది. వాళ్ళ పరిస్థితి నేను రోజు చూస్తుంటాను. కావలిస్తే మీరు కూడా అక్కడ పోయి చూడండి. ఆ వక్ఫ్ పైసలు ఎక్కడన్నా వస్తున్నాయా? తాగునీరు కొరకు వస్తున్నాయా? రోడ్ల కొరకు వస్తున్నాయా? మోరీల కొరకు వస్తున్నాయా? ఆడ మంచి స్కూళ్ళ కొరకు వస్తున్నాయా? లేవు. అయితే ఇది దేశానికి, ముఖ్యంగా ముస్లిం సమాజానికి చాలా ముఖ్యమైనది. ఇది పాస్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఓవైసీ ప్రశ్నిస్తున్నారు బీజేపీ ప్రభుత్వాన్ని, ఈ బిల్లు వల్ల ముస్లిం ప్రయోజనాలకి భంగం కలిగినా కానీ, ముస్లిం హక్కులకు భంగం కలిగినా కానీ సహించేది లేదు అని.
అవును, ముస్లిం పాలిటీషియన్స్కు, ముస్లిం బిజినెస్ మ్యాన్కు హక్కులు పోతాయి. నిజంగానే ముస్లిం సమాజానికి ఇవి సొసైటీకి సంబంధించింది. ఇంకోటి ఇది ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, వక్ఫ్ అనేది అది స్టేట్ కంట్రోల్ ఉండాలన్నా ఉండద్దా? అది మెయిన్ అడగలేదు మన పార్లమెంట్ డిస్కషన్లో.
ఎస్,
ఫస్ట్ ప్రశ్న అది. ఎందుకంటే ఇది సమాజానికి సంబంధించింది అండ్ ఆ సమాజంలో ప్రత్యేకంగా ముస్లిం సమాజానికి సంబంధించింది. నిజంగానే వక్ఫ్ ఆస్తుల వల్ల వచ్చిన ఆమ్దాని వాళ్ళకి అందుతుందా లేదా అని చూడాలి. అందుతలేదు. ఫస్ట్ ఆల్ ఈ ఆస్తులు సగం అక్కడ కూడా కరప్షన్, సగం ఎక్కడో పోతున్నాయి, ధనవంతులు పాలిటీషియన్కి పోతున్నాయి. 90 రూపాయలు అక్కడ పోతే 10 రూపాయలు ఎక్కువ అందుతున్నాయి. దీంతో 100 రూపాయలు వస్తే 100 రూపాయలు పేద వక్కు ఆబ్జెక్టివ్ ఉంటాయి అన్నమాట. కొన్ని వక్లు ఎంత ముస్లిం మహిళల కొరకే వాడాలి, కొన్ని ముస్లిం పిల్లల కొరకే వాడాలి, కొన్ని హెల్త్ కొరకే వాడాలి. నిజంగానే దాని కొరకే పోతున్నాయి పైసలు, అది చూసుకోవాలి.
అయితే దీనివల్ల ముస్లిం, ప్రత్యేకంగా పేద ముస్లిమ్స్లకు చాలా చాలా లాభం అవుతుంది.
ఫైనల్గా చెప్పండి, 8 నెలల కాంగ్రెస్ పరిపాలన, ముఖ్యమంత్రి కూడా మీకు అత్యంత సన్నిహితుడే, మీ స్నేహితుడే, ఎట్లా ఉందని ఎంత రేటింగ్ ఇస్తారు? పరిపాలన ఎలా ఉంది ప్రధానంగా కాంగ్రెస్ పార్టీది?
బిగినింగ్ అయితే చాలా మంచిగా ఉండే, ఇప్పుడు కొంచెము దారి తప్పినట్టు అనిపిస్తుంది కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ ఇవి. కానీ ట్రాక్ కరెక్ట్ చేసుకుంటారని నాకు నమ్మకం ఉంది. మేము కూడా చెప్తాము, ఇక్కడిక్కడ మీరు తప్పు డైరెక్షన్లో పోతున్నాము, ఇది దారి మార్చుకుంటే మీకు దేశానికి రాష్ట్రానికి లాభం అయితే దాంట్లో మేమందరం కూడా సహకరిస్తాము, కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తాము. కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ తప్పు డైరెక్షన్లో పోతున్నాయని మేము అనుకుంటున్నాం.
మీకు ముఖ్యమంత్రి గారు
కాళేశ్వరంలో తప్పు డైరెక్షన్లో పోతున్నారు, కొన్ని ఇట్లా నాకు తెలుసు, మూసీలో తప్పు డైరెక్షన్లో పోతున్నారు అని నాకు అనిపిస్తుంది. అయితే నేను వాళ్ళు కరెక్ట్ చేసుకుంటారు. ఇవన్నీ మంచి ప్రాజెక్ట్సే, కానీ డైరెక్షన్స్ కొన్ని తప్పున్నాయి, అది కరెక్ట్ చేసుకోవాలని.
విదేశీ పర్యటనలో ముఖ్యమంత్రి మంచి మంచి ఈ పరిశ్రమలు తెస్తున్నారు, సంపద బాగా సృష్టించబడుతుంది అని ఒక చర్చ కూడా జరుగుతుంది. ఏమన్నా?
మంచిది, పోవాలి, తీసుకురావాలి, దాంతో రాష్ట్రానికి లాభం కావాలి. అండ్ ఎందుకంటే మన తెలంగాణ నిజంగానే వెనకటి సంది ధనవంతమైన రాష్ట్రం. ఇక్కడ సాగునీరు లేకున్నా కూడా ఇక్కడ ప్రజలు అన్ని కల్చర్స్, ఎంతోమంది వెనకటి ఇరాన్ వచ్చేది, నార్త్ ఇండియన్స్, సిక్కులోళ్ళు, మార్వాడోళ్ళు అందరు వచ్చేది, ఇక్కడ బిజినెస్ పెట్టుకునేది, సక్సెస్ చేసేది. మళ్ళీ అదే డైరెక్షన్లో పోవాలి. అండ్ ఇప్పుడు అదే డైరెక్షన్ ఒక ఇంటర్నేషనల్ గ్లోబల్ సిటీగా తయారవుతుంది. అండ్ అదే డైరెక్షన్లో తీసుకుపోతాడని, అంటే అంతకుముందున్న ముఖ్యమంత్రి కూడా అంతకుముందు ఉండే, కానీ one step forward two step backwards అని, అంటే ఒక అడుగు ముంగట రెండు అడుగులు వెనుక. పెద్ద పెద్ద బిల్డింగ్లు వచ్చినాయి కానీ మోరీలు అధ్వానంగా అయినాయి, తాగునీరు చక్కగా లేవు, రోడ్లు చక్కగా లేవు, ట్రాఫిక్ అయితే ఘోరంగా ఉంది. ఒక అడుగు ముంగట అంటే ఆడ హ్యాంగింగ్ బ్రిడ్జ్ కట్టిండ్రు, పెద్ద పెద్ద అంతస్తులు బిల్డింగ్ కట్టిండ్రు, కానీ ట్రాఫిక్ ఉంది. అట్లా కాకుండా సస్టైన్డ్ డెవలప్మెంట్ చేయాలని నా కోరిక. తప్పనిసరి అదే డైరెక్షన్లో పోయేటట్టు మేము మా తరఫు నుంచి మేము ప్రెషర్ పెడతాం.
Thank you, thank you sir.
Thank you.
అది పరిస్థితి. ఖచ్చితంగా తెలంగాణకు బడ్జెట్ విషయం అన్యాయం జరగలేదు. అనేక రూపాల్లో ఈ బడ్జెట్ని విడుదల చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరు కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనితీరు కానీ అన్ని అంశాల్లో సహకరించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎలాంటి వివక్ష చూపదు అనే అంశాన్ని కూడా చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర రెడ్డి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, oneindia telugu, హైదరాబాద్.